హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel devi pamireddy. ఇవాల్టి వీడియో వచ్చేసి రాయలసీమ స్పెషల్ నాటుకోడి పులుసు అలాగే రాగి ముద్ద ఎలా తయారు చేయాలో చూద్దామండి. కావాల్సినటువంటి మసాలా దినుసులు ఒకసారి చూసుకుందాము. మిరియాలు, జీలకర్ర, యాలకలు, అలాగే చెక్క, కొన్ని లవంగాలు మరియు ధనియాలు. ఇవన్నీ మనం ఒకసారి వేయించుకొని వీటిని మసాలా పొడిగా తయారు చేసుకోవాలి.
1, 2, 3.
2 టమోటాలు, 2 ఎర్రగడ్డలు, అలాగే 4-5 పచ్చిమిర్చి, తెల్లగడ్డలు, కొంచెం అల్లము, ఎండు కొబ్బరి మరియు కొత్తిమీర. ఇవన్నీ కూడా మనము కట్ చేసుకొని పేస్ట్ లాగా రుబ్బుకుందాం. ఇంకా కస్తూరి మేతి, పసుపు, కారము, ఉప్పు ఇందులోకి కావాల్సినవి. ఇందాక ధనియాలు, ఇలాచి ఇవన్నీ మనము వేయించుకొని పౌడర్ చేసుకున్నటువంటి ఇది. ఎర్రగడ్డ, టమాటా, అలాగే కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ కూడా మనము రుబ్బుకొని పేస్ట్ చేసుకున్నటువంటి మిశ్రమం తయారు చేసుకుందాము. ఇందుకు కావాల్సిన ఫస్ట్ మనము ఆయిల్ వేసుకుందాము కొంచెం. ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుందాము.
రెండు
వేసిన తర్వాత మనం ఇందాక రుబ్బుకున్నటువంటి మిశ్రమాన్ని వేద్దాం.
కలుపుతాం.
అని బాగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనము నాటుకోడి ముక్కలు వేసుకుందాం. ఇది పెట్టకూడండి, ఇది గుడ్లు. ఇది చివర్లో వేసుకుందాం. ఇందులోకి ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసుకుందాం. ఇప్పుడు కాస్త పసుపు, కారము, ఎక్కువ కారం తగినంత వేసుకోండి. మీరు ఎవరు ఎంత తింటే అంత. మరియు తగినంత ఉప్పు. ఇప్పుడు వీటిని బాగా కలుపుకుందాం. ఓకే, ఇప్పుడు ఒకసారి మనము చూసుకుందాము. అబ్బా, బాగా ఉడుకుతుందండి. ఇందులోకి మనము కస్తూరి మేతి మనము వేద్దాం. కొద్దిగా కస్తూరి మేతి వేసినట్లయితే చాలా బాగుంటుంది.
ఇలా వేసుకొని ఇంకా కొద్దిసేపు మనం ఉడికించుకోవాలి. నాటుకోడి కదా, టైం పడుతుంది ఉడకడానికి. ఇంకో 10 నిమిషాలు ఉడికించుకుందాం.
వాటర్ పోయలేము.
మనం కూర ఉడికిందో లేదో ఒకసారి చూసుకుందాం. బాగా ఉడుకుతుంది. ఒకసారి మనం చూద్దాం.
సినిమాలో చేసినట్టు చేస్తున్నారు.
ఉడికిందండి. ఇప్పుడు దించేసుకోవడమే. ఇప్పుడు మనం దించేసుకుందాం.
ఆ గిన్నె సరిగ్గా ఇచ్చేయాలి. ఇది కొంచెం ఉంటుంది.
ఓకేనారా? ముక్కలేసి. ఇంతవరకు నాటుకోడి పులుసు తయారీ విధానాన్ని మనం చూసుకున్నాము. ఇప్పుడు రాగి ముద్దను కూడా ఎలా తయారు చేయాలో చూద్దాం. మరుగుతున్నటువంటి ఎసుట్లోకి మనము ముందుగా నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని మనము వేసుకుందాం. ఇప్పుడు ఉప్పును మనము వేసుకుందాం. ఇప్పుడు అన్నం ఉడికిందో లేదో ఒకసారి చూద్దాం. అన్నం మెత్తగా ఉడికింది. పిండి పోద్దాం. ఇప్పుడు మనకు కావాల్సినంత పిండి పోద్దాం. రాగి పిండి. రాగి పిండి పోసి కాసేపు ఉడికించుకుందాం. ఉడికింది. మనం ఇప్పుడు దీన్ని ఇప్పుడు బాగా పిండి అలాగే ఈ అన్నం అంతా బాగా గెలకాలి.
మంట తగ్గించుకోవాలంగా.
ముద్దను మనము ముద్దలు చేసుకుందాం. ఇప్పుడు మనము నాటుకోడి పులుసుతో ముద్ద కాంబినేషను ఎలా ఉందో చూద్దాం.
నువ్వు అనేటిగా నేను కొత్త దాంట్లో. అబ్బా, అన్నీ కుదిరినాయి.
అబ్బా, సూపర్గా ఉందండి. ఇది అసలు సిసలైన నాటుకోడి పులుసు ముద్ద అంటే. మీరు కూడా ఇది చేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంది, సూపర్ ఉంది.
రాయలసీమ.
ఫుల్ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా మీరు ఆన్ చేయండి. Thank you for.